హాయ్ అండి, నమస్తే. నేను మీకు మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతు మిత్రులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మల్చింగ్ మీద మిరప వేద్దాం అనుకుంటున్నా, సో దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఎంత ఖర్చు వస్తుంది, సో దీని గురించి క్లియర్ కట్గా ఒక వీడియో చేయన్నా, సో అది అసలు నిజంగా అంత రేటు పెట్టడం వర్తబుల్లా కాదా అని చెప్పి చాలామంది అయితే కనుక నాకు పర్సనల్గా కూడా కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే కనుక ఖచ్చితంగా చేయడం అయితే జరుగుతుంది. మీకు కూడా మల్చింగ్ వేసే విధానం ఆలోచన ఉందనుకుంటే ఖచ్చితంగా కూడా మా వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఒకవేళ మీరు వేసి ఉన్నట్లయితే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకైతే కనుక తెలియజేయండి. పది మంది రైతులకైతే కనుక ఉపయోగపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దీంతోపాటు ఏదన్నా ఒక పాయింట్ మిస్ అయింది అనుకుంటే మరొక వీడియో ద్వారా మీకైతే కనుక అందించడం జరుగుతుంది. సో ఒక ఆ వీడియో కూడా మీకు రావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి. మా వీడియోస్ ప్రతిదీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే మల్చింగ్ విధానం. సో ఈ మల్చింగ్ విధానంలో ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, సో నిజంగా ఇది వర్తబులా కాదా, మనం పెట్టిన డబ్బులకి నిజంగా వర్తబులా కాదా, అండ్ దాంతోపాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీంట్లో ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరుగుతుంది. రెడీ చేసుకోవాల్సింది ఏంటంటే భూమి రెడీ చేసుకోవాలి. భూమి రెడీ చేసుకోవాలంటే ఎప్పుడైతే వర్షం పడిన తర్వాత పొడి వాతావరణం ఎప్పుడైతే ఏర్పడిందో, అంటే మనం మిరప ఆగస్ట్ నెలలో వేస్తే జూన్ జూలైలోనే మనకి బెడ్ అనేది రెడీ చేసుకున్నట్లయితే కనుక మనకి బెడ్ అనేది క్వాలిటీగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మరీ అధికంగా తేమ వర్షాలు పడినప్పుడు కనుక బెడ్ రెడీ చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు. ఇది మనకి తౌళ్ళలాగా భూమిని గుల్లబారేటట్టు బెడ్లా ఉన్నప్పుడు బెడ్ లాక్కుంటే కనుక చాలా చక్కగా వచ్చే అవకాశాలు ఉంటుంది. అంతేగాని గడ్ల గడ్లగా ఉన్నప్పుడు కనుక మీరు బెడ్ లాగినట్టయితే కనుక అసలు పేపర్ అనేది సెట్ అవ్వదు. సో అది ప్రతి రైతు కూడా ఫస్ట్ బాధ్యతగా మీరు గ్రహించాలి. నెక్స్ట్ వచ్చేసరికి విల్ట్ వచ్చే పరిస్థితి కనుక మీకు ఉంది, మొక్కలు చనిపోయే అవకాశం ఉన్నా, లేదంటే అంతకు ముందు సంవత్సరాల నుంచి ఏమీ వేయలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ అనేది పెంచి దాని మీద పేపర్ లాగే రోజు కనుక మీరు వేసుకొని ఆ పేపర్ లాక్కున్నట్లయితే కనుక ఈ వెండు తెగులు అనేది రాకుండా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. లేదనుకుంటే దానికి ముందుగానే ఫెర్టిలైజర్ కూడా మీరు అందించాలి, అంటే ముందు కట్టలు కూడా అందించాలంటే ఇంకా పది రోజులు ముందుగానే బెడ్ లాక్క ముందే ఖచ్చితంగా భూమి అంతా కూడా మీరైతే కనుక ఫెర్టిలైజర్ చల్లుకొని దాని తర్వాత బెడ్ లాగి అప్పుడు కనుక ఈ కల్చర్ పది రోజుల గ్యాప్ తర్వాత, అంటే ఫెర్టిలైజర్ వేసిన తర్వాత పది రోజుల తర్వాత ఈ కల్చర్ అనేది పెంచుకున్నట్టయితే కనుక ఈ బ్యాక్టీరియా కూడా చనిపోకుండా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ కల్చర్ చేసే విధానం మన వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి అయితే కనుక వాటి గురించి రివైజ్ చేయండి. సో ఇది వేసిన తర్వాత బెడ్ లాగడానికి మూడు రకాల పరికరాలను వాడుతున్నారు. ఒకటి గొర్రెకి, గొర్రెకి మనకి తొమ్మిది చెక్కల గొర్రెకి కొన్ని చెక్కలు బిగించేసి మనకి రేకు లాంటిది కట్టి బెడ్ లాక్కుంటున్నారు కొంతమంది. కొంతమంది మిషనరీ అక్కడ అందుబాటులో ఉంటే కనుక వాటితో లాగుతున్నారు. సో నెక్స్ట్ ఇంకొంతమంది ఏమో రోటోవేటర్, పాత రోటోవేటర్ తీసుకొని దానికి అటు ఇటు వెనకమాల క్లోజ్ చేసేసి మధ్యలో కొంచెం ఉంచేసి దాని మీద ఒక రేకు లాంటిది ఫిట్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ మధ్యలో ఉన్న మట్టి మొత్తం కూడా మధ్యలో సైడ్లో ఉన్న మట్టి రోటోవేటర్లో తిరుగుతుంది, మధ్యలోకి వచ్చి ఒక బెడ్ లాగా ఒక కట్లాగా వచ్చి దాని మీద ఇలా ఉండడం వల్ల రేకు సో మనకి పైన బెడ్ మీద కూడా సదరం వస్తుంది. అది కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో అది కట్టడానికి ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారని చెప్పి నాకు రైతు మిత్రులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీకు అది అందుబాటులో లేదంటే ఇలాగైనా కానీ మీరు చేయించుకోవచ్చు. నెక్స్ట్ బెడ్ లాగిన తర్వాత మీకు కావాల్సింది ఏంటంటే డ్రిప్ కావాలి. డ్రిప్ కావాలి అంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది ఉంటే కనుక వాడుకోండి, లేదంటే కనుక మీరు పేపర్ ల్యాడర్కి వెళ్ళండి. చైనా ల్యాడర్ అంటారు. ఈ చైనా ల్యాడర్ వచ్చేసరికి నాలుగు వేల మీటర్లు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. ఇది మీకు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల వరకు కూడా మనకి మార్కెట్లో ఒక బండిలు వెయ్యి మీటర్ల బండిలు అయితే కనుక ఉండడం అయితే జరిగింది. దీని ఖర్చు వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ల్యాడర్ ఖర్చు వచ్చింది. దాంతోపాటు ఈ ప్లాస్టిక్ పైపులని, లేదంటే అక్కడ మోటార్ కాడ స్క్రీన్ ఫిల్టర్ అని, సో ఇవన్నీ కూడా మీకు అవి ఒక ఎకరానికి యావరేజ్న ఒక రెండు మూడు వేల రూపాయల వరకు కూడా ఖర్చు వస్తుంది. అంటే మీరు డ్రిప్ పెట్టుకోవాలి చైనా ల్యాడర్తో అనుకుంటే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ mulching paper, దాని మీద ఎప్పుడు డ్రిప్ ల్యాడర్ వేయింగ్లోనే మళ్ళీ మల్చింగ్ లాక్కోవాలి. ఈ మల్చింగ్ లాక్కు కావాలి లాక్కోవాలి అంటే ఎనిమిది వందల మీటర్ల బండిలు మనం నాలుగు అవసరం ఉంటుంది. అంటే నాలుగు ఎందులు ముప్పై రెండు వందల మీటర్లు మనకి ఒక ఎకరానికి అవసరమైన mulching paper అనేది మనం కొనుక్కోవాలి. చాలా మైక్రాన్స్ ఉంటాయి, అంటే పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, యాభై వరకు కూడా మైక్రాన్స్ ఉంటాయి అన్నమాట. అంటే మైక్రాన్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది. మనకి మిరపకి కావాలి అనుకుంటే కొంతమంది ట్వంటీ మైక్రాన్ చెప్తారు, ఇరవై మైక్రాన్ తీసుకోండి అంటారు. కానీ ఇరవై మైక్రాన్ వద్దు, ట్వంటీ ఫైవ్ మైక్రాన్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇది ట్వంటీ ఫైవ్ మైక్రాన్ కనుక మనం తీసుకోలేదంటే పొలం అయిపోయిన తర్వాత మనం ఆ పేపర్ని తీసేసేటప్పుడు ఏమవుతుందంటే ముక్కలు ముక్కలుగా చినిగిపోయి పొలం మొత్తం కూడా మొత్తం కూడా పేపరే ఉండిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ పంటకి కూడా అది పత్తిది కూడా అడ్డపడతా ఉంటుంది. సో అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. మీరు ఇక్కడ కాంప్రమైజ్ కనుక అయ్యారంటే ఖచ్చితంగా కూడా మీకు తీసేటప్పుడు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటుంది. పేపరు మళ్ళీ రేపొద్దున రిమూవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ట్వంటీ ఫైవ్ మైక్రాన్ పేపర్ని ఒక నాలుగు బండిళ్ళు మీరు తీసుకున్నట్లయితే ఒక బండిల్ ఎనిమిది వందల మీటర్ల బండిల్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా ఒక కంపెనీని బట్టి ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి వేరియేషన్ ఉంది. ఒకవేళ ఒక మాదిరి పేపర్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే ఒక ఎనిమిది వందల మీటర్ల బండిల్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు వేసుకుంటే నాలుగు బండిల్స్ మీకు అవసరం అయితే కనుక నాలుగు నాలుగు పదహారు వేల రూపాయలు ఓన్లీ బండిల్స్కి ఖర్చు వచ్చే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు వేసినందుకు వేసినందుకు ఒక బండిల్కి పదహారు వందల రూపాయల వరకు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. దాంతో మీకు ఒక ఎకరానికి గనక కూలీలతో వేపించినట్లయితే కనుక ఐదు వేల రూపాయలు ఒక పేపర్ వేసినందుకు మాత్రం ఖర్చు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇక్కడ మిషన్తో కూడా వేయొచ్చు, మూడు వేలుతోనే మీరు తీ వేసే అవకాశం ఉంటుంది. కానీ పేపర్ ఏమవుతుందంటే కరెక్ట్గా టైట్ రావట్లేదు. సో కూలీలతో వేస్తేనే బాగుంటుంది అంటున్నారు. సో మీరు అక్కడ సరిగా వేయించుకోకపోతే గాలిదుమ్ములు కానీ తుఫాన్లు కానీ ఏదైనా వచ్చినప్పుడు ఈ మట్టి కనుక సరిగా పడకపోతే కనుక ఈ పేపర్ అనేది లెగిసిపోయి అది చాలా మళ్ళీ ఖర్చు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఎనిమిది వందల మీటర్ల బండిల్స్ నాలుగు అవసరం అయితే కనుక పదహారు వేల రూపాయలు ఖర్చు, ఐదు వేల రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చింది ఒక ఎకరానికి కనుక మీరు పేపర్ వేసినందుకు. అంటే దాదాపు ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఒక ఎకరానికి పేపర్ ఖర్చు మాత్రం వస్తుంది. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు కూడా మనకి ఇది ఏదైతే డ్రిప్తో సహా కలుపుకుంటే కనుక ఖర్చు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నేను బెడ్ వేసినందుకు ఖర్చు కనుక చెప్పట్లేదు. ఎందుకంటే మనకి ఎట్లాగైనా వ్యవసాయం చేస్తాం. ఫస్ట్లో స్టార్టింగ్లో మిరపేయాలంటే కనుక బోదెలు తోలుకోవడం, గొర్రె తోలుకోవడం, అచ్చు తోలుకోవడం ఇవన్నీ నార్మల్గా ఎట్లయితే వ్యవసాయం చేస్తామో అది కూడా ఇది ఒకటే కాబట్టి దాన్ని లెక్క దీంట్లో కౌంట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి నేనైతే కనుక దాని అమౌంట్ అనేది దీంట్లో అయితే కనుక నేను చెప్పట్లేదు. సో అంటే ఒక ఎకరానికి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి డ్రిప్తో కలిపితే కనుక ఖర్చు వస్తుంది. డ్రిప్ లేకుండా అయితే కనుక ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. mulching paper వేయాలంటే ఇరవై కానీ ఇరవై ఒక్క వెయ్యి కానీ ఖర్చు వస్తుంది. డ్రిప్తో కూడా అన్నీ కలిపేయాలనుకుంటే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా పొలం విస్తీర్ణాన్ని బట్టి కొంచెం ఒక రెండు మూడు వేల రూపాయలు వేరియేషన్ వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అంటే ఒక ఎకరం వేసుకుంటే సింపుల్గా ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అనేది ఖచ్చితంగా కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు గమనిద్దాం. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ మనకి తుఫాను వచ్చినప్పుడు పడిపోకుండా ఉండాలి అనుకుంటే మొక్కని వేసుకునే దగ్గర చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అంటే కొంచెం ఫస్ట్ కొంచెం ఒకటి కర్ర లాంటిది ఏదన్నా, చెక్కిన కర్ర లాంటిది ఏదన్నా ఇట్లా గుద్దేసి సో అక్కడ గనక మొక్క పెట్టుకున్నట్లయితే రెండు మూడు ఇంచ్ అంగుళాల వరకు కూడా మీకు ఇంకా లోతుగా పడే అవకాశాలు ఉంటుంది. లేదు నార్మల్గా ఇట్లా అని చెప్పి ఇట్లా మొక్క పెట్టినప్పుడు ఏమవుతుందంటే కొంచెం గాలి దుమ్ములకి కానీ గాలికి ఊగిపోయి ఈ ఎండ తీవ్రతకి ఏమవుతుందంటే ఈ అంచులకి తగిలినప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది కాలిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఫస్ట్ మల్చింగ్కి వెళ్తున్నారంటే ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే దాదాపు మీకు ఇంత లోతు కనుక మీరు పడేటట్టు ఖచ్చితంగా చూడండి. దానికి ముందే మగవాళ్ళని ఎవరో ఒకరిని ఒక ఇద్దరిని పెట్టుకొని కొంచెం కర్రతో కొంచెం లోపలికి గాతం వేసి దాని ద్వారా మళ్ళీ లేడీస్తో చేత కనుక పెట్టించినట్లయితే కనుక మీరు కొంచెం గాలిదుమ్ములకి కూడా తట్టుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా మీరు ఇలా పెట్టేశారనుకోండి, రెండు అంగుళాలు వాళ్ళు లాగుతారు, ఊరికి ఇట్లా పెడతారు లేడీసు. సో దానివల్ల ఏంటంటే కొంచెం గాలిదోలినా అటు పడిపోద్ది, లేపొద్దున పెరిగిన తర్వాత పడిపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని కంపల్సరీ ఫాలో అవ్వండి. కొంచెం లోతుగా వేసేటట్టు ఒక మగవాళ్ళని తీసుకొని ఒక గాతం వేపించేసి అలా గనక నాటుకున్నట్లయితే మొక్క స్టాండర్డ్గా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవండి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. లేదంటే కనుక తుఫాన్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకైనా మంచిది అనుకుంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే స్ట్రైకింగ్ చేస్తారు. అంటే ఒక పది మీటర్లకి ఒక పది మీటర్లకి అట్లా అక్కడ ఒక పుల్ల అక్కడ ఒక పుల్ల కట్టేసి చుట్టూ కూడా తాళ్ళు లాక్కొని వస్తూ ఉంటారు. సో తుఫాన్ల వల్ల పడిపోకుండా ఉంటుంది, సో కాయ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి చాలామంది చేస్తూ ఉంటారు. దానికి కూడా ఒక నాలుగు ఐదు వేల రూపాయలు ఖర్చు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమంది కొన్ని ఏరియాల్లో అంత అవసరం లేదు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పి కొంతమంది వదిలేస్తూ ఉంటారు. సో జాగ్రత్త ఉన్న వాళ్ళు ముందుగా స్ట్రైకింగ్ చేసుకుంటారు, జాగ్రత్త లేని వాళ్ళు పడిపోయిన తర్వాత చేసుకునే అవకాశాలు ఉంటుంది. కొంతమందికి పడని అవకాశాలు కూడా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ మైక్రాన్ ఖచ్చితంగా కూడా తీసుకోండి. సో అదైతే కనుక గమనించుకోండి. సో నెక్స్ట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవ్వండి. సో దీంట్లో వల్ల ఉపయోగాలు కనుక గమనించుకుంటే బొబ్బర బొబ్బర రాకుండా ఉండే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఆ వేడికి, పేపర్ వేడికి మనకి దోమ అనేది అక్కడ ఉండకుండా ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల చాలా వరకు పక్కన పొలాలకి బొబ్బర వచ్చినా కానీ మన వీటి పొలాలకి రాకుండా ఉంటుంది. దాంతోపాటు అన్ని పోషకాలు ఆ మొక్కకి అందించుకునే స్వభావం పర్ఫెక్ట్గా మనకి ఒక కొలతల ప్రకారం అందించుకోవడానికి అయితే కనుక ఈ డ్రిప్ ద్వారా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు దిగుబడి అనేది మీకు చాలా వేరియేషన్ ఉండే అవకాశాలు ఉంటుంది. అంటే నార్మల్ దాంట్లో పదిహేను క్వింటాలు తీస్తే దీని ఇరవై నుంచి పాతి క్వింటాలు తీసుకునే అవకాశం అయితే కనుక పుష్కలంగా ఉంటుంది. సో అదైతే కనుక గమనించుకోండి. అండ్ రిస్క్ తక్కువ, రిస్క్ తక్కువ అంటే బొబ్బరు వచ్చి మొత్తం కూడా పోయే అవకాశాలు చాలా వరకు కూడా తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ విపరీతంగా కలుపుతో పాటు మనం ఏం చేస్తామంటే ఈరోజు కలుపు పుట్టింది అనుకుంటే ముఠా వాళ్ళని కూలీలని పిలుస్తున్నప్పుడు కరెక్ట్గా టైంలో దొరకరు. ఆ టైంలో ఏమవుతుందంటే దోమ అనేది మనం ఎన్ని స్ప్రేలు చేసినా కానీ ఈ గడ్డిలో ఉండి మళ్ళీ లేదంటే అడుగు బాగాన ఆకు అడుగు బాగాన ఉండిపోతా ఈ గడ్డిలో ఉండిపోతా మనకి ఏమవుతుందంటే మనం మందు కొట్టినప్పటికీ కూడా ఆ దోమ అనేది వైరస్ని స్ప్రెడ్ స్ప్రెడ్ చేయడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటుంది. సగం బలం మనం మొక్క కంటే కూడా ఈ గడ్డే ఎక్కువగా తినడం జరుగుతుంది. సో వీటన్నిటి వల్ల ఏంటంటే త్వరగా బొబ్బర్ల కరెక్ట్ టయానికి మనం మేనేజ్మెంట్ చేయలేక ఆ కలుపు అనేది తీపిచ్చుకోలేక మనకి బొబ్బర వచ్చే లక్షణాలు అనేది నార్మల్ దానికి ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి దీనివల్ల ఇంకొక మెయిన్ ఉపయోగం ఏంటంటే కొంచెం మందు ఖర్చు అనేది చాలా వరకు కూడా ఒకటి రెండు రోజులు అనేది ఎక్కువగా లేట్ చేసినా కానీ అంత ప్రమాదం లేదు అనిపించే అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సో ఏడు రోజులు ఆరు రోజులకి ఐదు రోజులకి ఖచ్చితంగా కూడా ఈజీగా కొట్టుకున్నా కానీ మనకి అన్ని రకాల పెస్టు కంట్రోల్లో ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని ఉపయోగాలు వచ్చేసరికి టైం సేవ్ అవుతుంది. ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఇంకొక మనిషితో అసలు అవసరమే ఉండదు. సో దాంతోపాటు బొబ్బర్ కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ కూలీల సమస్య ఉన్న ఏరియాల్లో ఇది బాగా ఉపయోగపడుతుంది. కరెక్ట్ టైంలో మనం కలుపు తీయలేనప్పుడు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బొబ్బర్ రాకుండా కంట్రోల్ చేయడానికి ఈ మల్చింగ్ విధానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు వాటర్ మేనేజ్మెంట్ కానీ మనం ఫెర్టిలైజరు ఏదైతే మనకి మందు కట్టలు సమపాలనలో న్యూట్రన్స్ సమపాలనలో అందించుకోవాలనుకున్నప్పుడు సరైన పరిష్కారం ఏంటి అంటే మల్చింగ్ విత్ డ్రిప్ అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో దీంట్లో మైనస్లు వచ్చేసరికి అంటే మనం మైనస్లు కనుక గమనించుకున్నట్లయితే కొంచెం వర్షం వచ్చినప్పుడు కానీ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ కింద పడే అవకాశాలు ఉంటుంది. కొంచెం స్టార్టింగ్ మొక్క వేసిన తర్వాత కొంచెం మొక్కలకి ఆనుకొని కొంచెం పడి మొక్క కవర్కి ఆనుకొని పడి మొక్క ఎక్కువగా పడే అవకాశాలు ఉంటాయి, చనిపోయే అవకాశాలు ఉంటుంది. సో దీనివల్ల మధ్యలో కొంచెం కలుపు వచ్చినప్పుడు కొంచెం ఆ కలుపు అంటే పేపర్కి రెండు పేపర్ రెండు బెడ్లకి మధ్యలో పేపర్కి అక్కడ కొంచెం మీరు కలుపుకి కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, కలుపు మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. సో లేదు అది అది కూడా మీరు అది సరిగా మళ్ళీ మెయింటైన్ చేయ లేకపోయినా కానీ మరీ చండాలంగా అదంతా కూడా మళ్ళీ కూడా దోమ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మైనస్లు అని చెప్పుకోవచ్చు. ఈ స్ట్రైకింగ్ విధానం కూడా కొంచెం ఒక ఐదు వేల రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశం అయితే కనుక ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ దీనికి మైనస్ల కంటే ప్లస్లు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దీంట్లో వర్తబులా కాదా అని చెప్పి ఇంకొక ఆలోచన కనుక చేసుకుంటే అంటే మనం ఇంత ముప్పై ఐదు వేల రూపాయలు పెడుతున్నాం, స్ట్రైకింగ్తో వెళ్తే నలభై వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది అనుకున్నప్పుడు సింగిల్ పర్సన్ నాలాంటి వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అయినా కానీ ఖచ్చితంగా హ్యాండిల్ చేసుకోవచ్చు. తనే డ్రిప్ వదులుకొని రోజు ఒక ఎకరానికి తడుపుకునే అవకాశం ఉంటుంది. సో ఓన్లీ ఒక మందు కొట్టడానికి తప్ప మిగతా ఏ టైంలోనూ కూలీలతో అవసరం రాని విధానం ఈ మల్చింగ్ విత్ డ్రిప్ అని చెప్పుకోవచ్చు. సో దాంతోపాటు వచ్చేసరికి ఒక పెస్టిసైడ్ కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది ఖర్చు. పెస్టిసైడ్ విషయంలో ఖర్చు తగ్గుతూ ఉంటుంది. ఓన్లీ పెస్టిసైడ్ కనుక ఒక్కటి అంటే పురుగు మందులు కొట్టించుకుంటే చివరి దాకా కోత కోసిన దాకా ఎవరితో అసలు పనే లేదు. ఒక మనిషి వస్తే మందు కొడతాడు, వెళ్ళిపోతాడు. సో అది సో దీంట్లో ఉన్న ప్లస్. సో వర్తబుల్లా కాదా అంటే ఒకసారి ఆలోచిస్తే మనం నెలకి నాలుగు తళ్ళు లెక్కన యావరేజ్న మూడు నెలలే వేసుకుందాం. అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలలు వేసుకుంటే కనుక నెలకి నాలుగు తళ్ళు వేసుకోండి. అంతకుముందు ఒకటి రెండు తళ్ళు పెట్టినా కానీ ఎక్కడన్నా తళ్ళు అనేది కొంచెం లేట్ అయినప్పుడు ఈ మూడు నెలల్లో కవర్ అవుతుంది. ఈ మూడు నాలుగు పన్నెండు అంటే ఒక నె ఒక పంట వేస్తే కనీసం ఒక పన్నెండు తళ్ళు ఖచ్చితంగా కూడా ఇచ్చుకునే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ పన్నెండు తళ్ళల్లో ఈ పన్నెండు తళ్ళకి కనుక ఖర్చు చేసుకుంటే కనుక ఒక ఎకరానికి తడపాలంటే కనీసం కూలీలను పెట్టుకున్నట్లయితే కనుక కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే దాదాపు వెయ్యి రూపాయలు వేసుకున్నా కానీ ఒక ఎకరానికి తడపాలి పన్నెండు సార్లు అనుకుంటే పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు సింపుల్ సింపుల్గా వేసుకున్న ఖర్చు వస్తుంది. అండ్ దాంతోపాటు పాటు పాటు చేయించుతూ ఉంటాం. గొర్రె దోలాలి ఫస్ట్, దాని తర్వాత బొచ్చు దోలాలి. ఈ రెండు మనం అరకతో తోలియాలంటే దాదాపు ఇలా ఎకరానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఉంది. అంటే ఎనిమిది వందల రూపాయలు వేసుకుంటే పదహారు వందల రూపాయలు ఒకసారి ఖర్చు వస్తుంది. పదిహేను రోజులకి ఒకసారి దోలుతాం. నెక్స్ట్ మళ్ళీ ఇరవై ముప్పై రోజులకు ఒకసారి దోలుతాం, నలభై రోజులకు ఒకసారి దోలుతాము, మళ్ళీ యాభై రోజులకి యాభై ఐదు రోజులకి ఒకసారి దోలుతాము. సో రెండు నెలల లోపు దాదాపు నాలుగైదు సార్లు ఖచ్చితంగా కూడా నాలుగు రెండు ఎనిమిది సార్లు తోలినట్టు అంటే అదొకసారి ఇదొకసారి తోలితే, ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి రెండు ఒకసారి అవుతున్నాయి కానీ అంత నాణ్యంగా ఉండదు. కానీ మనం అరక బేస్ కనుక చెప్పుకున్నట్టయితే కనుక ఖర్చు దాదాపు మీకు సింపుల్లో సింపుల్ ఒక ఆరు వేల రూపాయల వరకు కూడా పాటు చేసే దాంట్లో డబ్బులు సేవ్ అవుతూ ఉంటాయి. ఒక ముప్పై మంది ఒక ఎకరానికి కలుపు కనుక పడితే అంటే మూడు సార్లు నాలుగు సార్లు ఖచ్చితంగా తీస్తే ప్రతిసారి తీసినప్పుడల్లా ఒక ఎనిమిది మంది వేసుకున్నా కానీ తక్కువ పుట్టింది కలుపు అనుకున్నప్పుడు కూడా దాదాపు పదివేల రూపాయల వరకు కూడా కలుపు ఖర్చు వచ్చే అవకాశాలు ఉంటుంది. అంటే ఇవన్నీ కంబైన్ చేస్తే ఈక్వల్ టు mulching paper వేసినంత ఖర్చు అనేది వస్తుంది. సో కాకపోతే ఏంటంటే మనకి అదేమో ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం మొక్క వేయకముందే ఖర్చు పెట్టుకుంటాం, ఇదేమో మొక్క వేసిన తర్వాత కొంచెం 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 పెట్టుకుంటూ ఉంటాం. అంటే ఒకసారి పొట్ట నింపుకున్నాం, ఇదైతేనేమో కొంచెం కొంచెం నింపుకొని ఖర్చు పెట్టుకొని దాని తర్వాత మనకి టయానికి కలుపు రాకుండా ఇబ్బంది పడుకుంటా మనం అటు తిరుక్కుంటా కూలీల కోసం తిరుక్కుంటా అటు వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటా ఆటోలతో తెప్పించుకోవడం లేదా ట్రాక్టర్తో తెప్పించుకోవడం, సో ఇవన్నీ చేసుకునే బదులు నా ఉద్దేశం అయితే కనుక మల్చింగ్కి వెళ్ళడం మీరు పెట్టగలను పెట్టుబడి, కొంచెం జాగ్రత్త తీసుకోగలను స్ట్రైకింగ్ విషయంలో అనుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మల్చింగ్ అనేది the best solution అని చెప్పుకోవచ్చు. నేను అంతకుముందు ఎస్బీ అని చెప్పి చైనా లేటర్ కంపెనీ ఇదే మనకి ఖమ్మంలో మనకి తెలిసిన వాళ్ళదైతే కనుక తీసుకోవడం జరిగింది. అదైతే నాకు బాగానే ఉంది. రెండో సంవత్సరానికి కూడా ఆ చైనా లేటర్ ఉపయోగపడేటట్టు అయితే కనుక నాకు ఖచ్చితంగా ఉంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నీకు ఫ్యూచర్లో అయితే కనుక వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుంది. సో ఇదండి. దీంట్లో అయితే కనుక ఖచ్చితంగా కూడా ప్రతి రైతు కూడా మీరు ఒక బిజినెస్ లాగా మీరు కనుక మంచిగా ప్యాషన్గా చేసుకున్న వాళ్ళకి కనుక ఖచ్చితంగా ఈ మల్చింగ్ విధానం అనేది చాలా సూటబుల్ అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే చాలా ఏరియాలు మల్చింగ్ అనేది షిఫ్ట్ అవుతూ ఉన్నాయి. ఈ బొబ్బరి నుంచి తట్టుకోవాలి, మంచి దిగుబడి తీయాలి, సో ఒక పద్ధతి ప్రకారం జాగ్రత్త తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మల్చింగ్ అనేది చాలా బెస్ట్ సొల్యూషన్ ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు.
ఒకసారి మల్చింగ్ వేసి తీసిన తర్వాత అది నాలుగు వేల రూపాయలకైతే కనుక కాంట్రాక్ట్కి ఇస్తున్నారు ఒక ఎకరానికి తీయడానికి. సో మిరప తీసేసి నీట్గా అంతా నరికేసి ఇస్తున్నారు. దాంట్లోనే పత్తి పెట్టుకుంటున్నారు చాలామంది రైతులు. సో రెండో సంవత్సరానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే అలానే చేస్తున్నారు. ఎందుకంటే దుక్కులు దున్ని మళ్ళీ అదంతా శుభ్రం చేసుకునేసరికి టైం వేస్ట్, దాంతోపాటు పత్తికి కూడా కలుపు రాకుండా ఉంటుంది. సో ఖర్చు తగ్గుతుంది, చాలా ఉపయోగపడుతుందని చెప్పి చాలామంది ఒకసారి మిరప వేసిన తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ మైక్రాన్ది రెండోసారి పత్తి అనేది పెట్టుకుంటున్నారు. ఆ మొత్తం ఆ మిరపంతా తీసినందుకు నాలుగు వేల రూపాయల కూలీలు అయితే కనుక తీసుకుంటున్నారని చెప్పి రైతులు అయితే చెప్తున్నారు. సో మీరు కూడా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, డబ్బులు అయితే సేవ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా అయితే ప్రతి రైతు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.